వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను చూడాల్సిన బాధ్యత పిల్లలదేనన్న పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు ఇచ్చిన ఫిర్యాదుకు సంబంధించి స్వయంగా వెళ్లి విచారణ చేపట్టిన పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు పద్దెనిమిదవ తేదీ సోమవారం రోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు ఎడ్లపాడు గ్రామానికి చెందిన ఎడ్లూరి వెంకట్రావు అను వ్యక్తి పల్నాడు జిల్లా ఎస్పీకి తన ఒక్కగానొక్క కుమారుడు అయిన నాగరాజు తనను ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని గొడవ పడుతూ తన ఆస్తి కాజేయాలని ప్రయత్ని ప్రయత్నిస్తున్నట్లు ఎస్పీకి ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి బుధవారం పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు స్వయంగా వెళ్లి విచారించగా తండ్రి కొడుకుల మధ్య సుమారు పది సంవత్సరాల నుండి గొడవలు జరుగుతూ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో సీనియర్ సిటిజన్ ఆక్ట్ కింద ఎడ్లపాడు పోలీస్ స్టేషన్ నందు వెంకట్రావు కొడుకు అయిన నాగరాజు మీద కేసు నమోదు చేయటం జరిగింది. అయినా నాగరాజు అతని పద్ధతి మార్చుకోలేదు. దీంతో ఎస్పీ స్వయంగా వెళ్లి తండ్రి కొడుకులతో మాట్లాడి సయోధ్య కుదర్చడం జరిగింది. దీనితో ఎడ్లూరు వెంకట్రావు కుమారుడైన నాగరాజు తన తండ్రిని ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటానని, తనే భోజనం పెడతానని ఎస్పీకి పెద్దల సమక్షంలో చెప్పడం జరిగింది.
Bharathavanitha T V.